వెలిగించిన దీపము. హల్లెలూయా. ఆయన వెలిగించిన దీపం సుడిగాలిలోనైనా ఆయన కాపుదల ఉంటే అగ్నిలోకి వెళ్ళినా కానీ, అగ్నిలో త్రోసివేసినా కానీ వారి వస్త్రాలను కాల్చింది అగ్ని. కారణం ఆయన కాపుదల ఉంది. ఎందుకు? నీతిగా నిలబడ్డారు వాళ్ళు. దండం పెట్టేంత వరకు దండం పెట్టలా. ప్రాణం పోయినా దండం పెట్టకూడదు, యేసయ్యకి మాత్రమే దండం పెట్టాలి. ఆ త్యాగం నీకు ఉండాలి. ఏదో వాళ్ళు ఇస్తారంటే అక్కడ పరిగెత్తుకుపోతారు. ఏ దేవుడు ఇవ్వలేడు మనకి? వాళ్ళు ఇవ్వాలా? ఆ భక్తిహీనులు ఇవ్వాలా? ఆ లోకస్తులు ఇవ్వాలా? ఆ త్రాగుబోతులు ఇవ్వాలా మనకి? మన దేవుడు ఇవ్వలేడా? నీకు ఆ రోషం లేదా? ఆ విశ్వాసం లేదా? ఆ విశ్వాసం ఉండాలి. షద్రకు మేషాకు అబేద్నెగో చావన్న సస్తాం, కానీ ఈ పని కడుపు కూటి కోసం కక్కుర్తి పడ్డారా? ఏమండి, కడుపు కూటి కోసం కక్కుర్తి పడ్డారా? టై వారు టై వైపు చూడకండి, ఇంకా టై వైపు చూడకూడదు. ఇంకా కడుపు కూటి కోసం కక్కుర్తి పడలా. ఒక్క పూట కూటి కోసం కక్కుర్తి పడ్డాడు ఆయన. ఎవరు? ఆ? ఆ? యాష. ఒక్క పూట కూటి కోసం, ఒక్క పూట కూటి కోసం కక్కుర్తి పడ్డాడు, జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. ఏ మన దేవుడు ఇవ్వడా? ఏమండి, ఆ రోషం ఉండాలండి. రోషం కలిగిన సేవకుల, రోషం కలిగిన విశ్వాసాలు ఉండాలి. ఎవరో ఏది ఇస్తారని ఎల చుట్టూ తిరగడం కాదు. ఎవరు ఏమి ఇవ్వకపోయినా ఏమండి, ఒక ఆమె, నాన్న నువ్వు వచ్చుంటే నేను పాలు పెట్టి ఇచ్చేదానినే కదా అని ఇంటికి వస్తే ఇస్తావా అడుక్కున్నాడు వచ్చినట్టు. అయ్యగారు మీరు వచ్చి ఉంటే ఏమన్నా ఇడ్లీ పెట్టేదానని కదా. పాస్టర్ గారు ఎందుకలా ఉన్నారు, ఎవరు తేలేదని అంటున్నారు, మీరు వచ్చి ఉంటే పక్క నుంచి పూరి అని తెప్పించేదానని కదా. ఈ సోది మాటలు పనికిరావు దేవుని దగ్గర. సొల్లు మాటలు ఇవి. అలా తిరిగే వాళ్ళు ఉంటారు, గొప్ప గొప్పగా తిరిగే వాళ్ళు ఉంటారు. కానీ ఏలియా అక్కడికే తిరగల, అక్కడ నుండి మోకరించి ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు? రోషం కలిగినటువంటి వారు దేవుని ప్రజలారా దేవుని మీదే ఆధారపడతారు. ఏదైనా దేవుడు చేయగలడు, ఏదైనా దేవుడు చేయగలడు, ఏదైనా దేవుడు చేయగలడనే విశ్వాసం లేనటువంటి ఒక వ్యక్తి పరుగులు తీసుకుంటూ వెళ్తుంటుంటే ఎరగొట్టాడు దేవుడు ఆయన. ఎవరైనా బిలాం మంచి ప్రవక్త. బాలాకు పంపిన బహుమానాల కోసం పరుగులు తీసుకుని వెళ్తున్నాడు. ఏ దేవుడు ఇవ్వలేడా? ఏమన్నా దేవుడు ఇవ్వలేడా? ఇస్తాడు. మనసు మార్చి ఇప్పిస్తాడు, బుద్ధి మార్చి ఇప్పిస్తాడు, ప్రవర్తన మార్చి ఇప్పిస్తాడు. అందుకే గాడిద ఒక్క ఇసిరిసిరింది లోపల పడ్డాడు, ఎరగబడ్డాడు, దెబ్బ తగిలి కోపం వచ్చింది, గాడిదని కొడుతున్నాడు. అప్పుడు దేవుడు గాడిదకి ఏమిచ్చాడు? మీరు గాడిదల కంటే నీచమే. ఆ గాడిదకైనా స్వరం ఇచ్చాడు, మాట్లాడే స్వరం ఇచ్చాడు. పాట పాడమంటే హే, ప్రార్థన చేయమంటే హే, సాక్ష్యం చెప్పంటే హే. మరి ఎందుకు నా మొగ చూడటానికి వస్తున్నావా? ఎందుకు నువ్వు వచ్చేది ప్రార్థనకి? ఎంతకాలం వచ్చినా ప్రార్థన నేర్చుకోకపోతే దేనికి? ఎంతకాలం వచ్చినా పాటలు నేర్చుకోకపోతే దేనికి? ఎంతకాలం వచ్చినా సాక్ష్యం చెప్పకపోతే దేనికి? అయ్యగారు మీరు చెప్పండి, అయ్యగారు మీరు తినండి, నేను తినను అను కడుపు వంట దెబ్బకి ఎండినక్క అయిపోతారు. అలా కాదు, నేర్చుకోండి, నేర్చుకోండి. సాక్ష్యం చెప్పాలి ప్రభువా, సాక్ష్యం చెప్పే సామర్థ్యం నాకు ఇయ్యి అడుగు. 10 మందిలో ప్రార్థన చేయాలి ప్రభువా, ప్రార్థన చేసే శక్తి సామర్థ్యం నాకు ఇయ్యి ప్రభు అడుగు. 10 మందిలో పాట పాడాలి ప్రభు, మంచి స్వరమే ప్రభు అని అడుగు. నిన్న ఒక సంబంధం వచ్చింది, మంచి సంబంధం, శ్రేష్టమైన సంబంధం, భక్తి కలిగిన సంబంధం. ఒక ఆయన దగ్గర తీసుకెళ్ళాను నేనే. ఆయన కాదనుకున్నాడు, కాదనుకున్నాడు. ఇది మీరు చాలా మంది కూడా వచ్చే ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. ఏమీ లేకపోయినా కానీ మీసానికి చెంపకు నూనె కావాలని అంటారు ఒకడు. అంతేనా? ఏమీ లేకపోయినా కానీ బడాయి బడాయి. అయితే నిన్న అనుకోని ఒక సంబంధం చోటకి నేనే ఫోన్ చేశా. ఈ పక్కన ఉన్న వాళ్ళు సరే సమ్మతించారు, వచ్చారు. అమ్మాయి మీరు ఎవరు మాట్లాడతారు? అమ్మాయి సేవ సమర్పించుకున్నావా? ట్రైనింగ్ చేసావా? ఆయన అన్నాడు, తలక ఉపయోగాలు మాట్లాడడంతో మాట్లాడేదా స్వరం లేదా అంటున్నాడు. ఆవిడ చెప్పింది, అయితే ఓ పాట పాడు అమ్మాయి, సేవకుడికి భార్య సేవకుడు పాట పాడాలిగా, పాట పాడు అన్నాడు. రేపు యేసయ్యకు భార్య అవుతావు నువ్వు, ఆయన భర్త, ఆయన భార్య అవుతావు నువ్వు, ఆయన చేసుకునేటప్పుడు నువ్వు పాట పాడు రాహేలు అని అనుకో.
అంటే ఏం చెప్పు, వెనకే నువ్వు నా భార్య కదా పో, సాతానికి భార్య పో. ఓ పాట పాడు మేరమ్మా అన్నాను. ఏ రాదు. మరి ఏం నేర్చుకున్నావు? వాడు ఏం నేర్పడాడు? 120 కిలోమీటర్లు తిరిగి పంపించారు ఇక్కడికి. ఒక తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి పడ్డాడు. వాడు ఏం నేర్పాడు నీకు? అయ్యా ఆయన నేర్పాడంటే నేనే నేర్చుకోలేదు. అప్పో నువ్వు నాకొద్దు, నువ్వు నాకు భార్య వద్దు. మరి మీరందరూ ఏం నేర్చుకోవాలి? పాటలు పాడటం నేర్చుకోవాలి. పాటలు పాడటం నేర్చుకోవాలి, ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఆమె పాట పాడమంటే పాటలేదు, నా వెనక వస్తుంది. ఆయన అంటున్నాడు, ఏంటి మీ పాస్టర్ గారు వెనక్కి వెళ్తావు, మీ పెదనాయన వెనక్కి వెళ్తున్నావు ఏంటి? నేనన్నా దమ్ము సత్తా ధైర్యం లేని వాళ్ళు వెనక్కి వస్తారు దొంగల్లాగా, ధైర్యంగా నిలబడు అన్నా. అప్పుడు పాడి నా గీతారాధనలు అంటుంది. స్వరం బలిగా పడా, గట్టిగా పాడు. ఇక ఆ స్వరం వాళ్ళకి ఇష్టమైంది, బాగానే ఉంది, పర్లేదు. కూర్చోటం గ్రహించారు, సేవకురాల యొక్క లక్షణం ఉంది గ్రహించారు, మాట్లాడడం గ్రహించారు, తర్వాత పరిచర్య చేయటం కూడా గ్రహించారు. గ్రహించారు, మాకు కులంతో సంబంధం లేదు, మాకు కట్నంతో సంబంధం లేదు, నాకు 4 సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్క సంఘం మందిరం ఉంది, ఇల్లు కడతా, వాళ్ళకి అప్పగిస్తా, ఒక్కొక్కరికి నలుగురు నా కొడుకులకి 4 ఇస్తా. ఒక కొడుకు అమెరికాలో ఉన్నాడు, ఇంకో కొడుకు కూడా అమెరికాలో ఇల్లు వచ్చాడు, ఇద్దరు కొడుకులు ఇక్కడ ఉన్నారు, బైబిల్ ట్రైనింగ్ చేశారు. ఏమండి, రేపు సోమవారం రమ్మన్నారు, రేపు మనం అక్కడికి వెళ్తున్నాం, ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోగ్యత లేనటువంటి వారికి దేవుడు అర్హత ఆశీర్వాదం ఇస్తాడు. ఎప్పుడంటే విధేయత చూపినప్పుడు, లోబడినప్పుడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, కాబట్టి మనం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? పాటలు నేర్చుకోనండి, ప్రార్థన నేర్చుకోనండి, సాక్ష్యం చెప్పడం నేర్చుకోనండి, నమ్మకం. అందుకే అన్నాడు కీర్తన, మా పితరులు నీ యందు నమ్మికించారు కనుక
నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి.
వారు యందు నమ్మికించగా అది నీ వారిని రక్షించింది. చూసారా, అమెరికా నుంచి వచ్చారని పాపం హైదరాబాద్ వెళ్తుంటే కారు యాక్సిడెంట్లో వాళ్ళు ఏమైపోయారు? ఇద్దరు చనిపోయారు. ఆ తల్లి చెబుతుంది, ఏదో ఊరు వెళ్ళాలని కార్లు వెళ్తుంటే కార్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాలిపోయారు. మన విమానం కుప్పకూలిపోయింది.
అందులో ఉన్న వాళ్ళు కూడా కాలి మసిగుప్పైపోయారు. కారణం రక్షించేవాడు లేక. కానీ నీకు నాకు రక్షించే యేసయ్య ఉన్నాడు. ఆ రక్షకుని చెంతకు వచ్చి వినయముతో, విధేయతతో, భయముతో, భక్తితో ప్రార్థన చేస్తూ మందిరంలో దైవ సేవకులు చెప్పిన మాటలు విని అలా చెప్పండి. నా పక్కన కూర్చుంది ఆమె స్టార్ట్ చేస్తుంది, ఆమె కొరకు స్టార్ట్ చేస్తారు. అవి చెప్పకండి, అయ్యొద్దు, అవి మనకొద్దు. ఫలానాయనే ఫలానాయనే వద్దు, అవి వద్దు, అది సాతాను పని. మీలో సాతాను పని చేసే వాళ్ళు ఉండొద్దు, దేవుని పని చేసే వాళ్ళు ఉండాలి. దేవుని పని చేసే వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మొదటి మాట ఏం చదువుకున్నాం? 22వ అధ్యాయం 8వ వచనంలో
యెహోవా మీద నీ భారము మోపుము.
అది దైవజనులుగా చెప్తున్నాను, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కరువులు వచ్చినా, రోగాలు వచ్చినా, సాతాను శక్తులు వచ్చినా నీ భారం ఆయన మీద మోపు, ఆయన ఆదుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండోది ఏమిటి?
ఆయన వానిని విడిపించునేమో.
ఎక్కడది? 4వ వచనం, 4వ వచనం.
మా పితరులు నీ యందు నమ్మికయుంచిరి.
మా పితరులు ఎవరి మీద నమ్మకం? ఏమా ఎవరి మీద నమ్మకం? దేవునికి ఇస్తే దేవుడు నాకు ఇస్తే నమ్మకం ఉందా? లేదా ఎప్పుడు కూడా 10 రూపాయలేనా? పదే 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 ప్రతి ఆదివారం ఆ పదే ఆ పదే, అదేనా? బుద్ధి మార్చుకోండి, మనసు మార్చుకోండి. ఎంత ఇచ్చినా దేవుడు ఎంత ఇచ్చినా కానీ దేవునికి ఇచ్చే బుద్ధి లేకపోతే, ప్రభువా 10 కదయ్యా, నువ్వు నాకు ఇచ్చిన దాంట్లో వచ్చి 100 రూపాయలు వేస్తానయ్యా, 50 రూపాయలు వేస్తానయ్యా, ఎక్కువ వేస్తానయ్యా. 30 సంవత్సరాల క్రితం ఆ పదే వేసాను, నా బతుకు మారలా. 10 రూపాయలు కూలున్నప్పుడు అదే పని వేశాను, 20 రూపాయలు కూలున్నప్పుడు అదే పని వేశాను, 50 రూపాయలు కూలున్నప్పుడు అదే పని వేస్తున్నాను, 100 రూపాయలు కూలి అదే పని వేస్తున్నాను, 200 కూలీలో అదే పని వేస్తున్నాను. మన ఎవరు అంటారు 400 అంట. మరి అది ఎక్కడో మరి నాకేం తెలియదు, ప్రతి తీయడానికి వెళ్ళారంట. మరి ఎంతమ్మా కూలి? 400 రోజుకి. అయినా కానీ ఆ పదే. ఇప్పుడు చూస్తాడు ఆయన అక్కడుండి, నువ్వు 10 వేస్తావో 400 వేస్తావో నీ ఇష్టం, నీ వేసిన దాన్ని బట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు. మనకు తెలుసు కదా, ఏమంటాం? ముద్ద పెట్టి నమ్మకు ముద్దన్నారా, అటు పెట్టి నమ్మకు అట్టున్నారా పెట్టాలని సామెత ఉంది. కానీ ప్రభు అన్నాడు, నువ్వు ఒక రూపాయి ఇస్తే 10 రూపాయలు నీకు ఇస్తానన్నాడు. అట్టున్నారు కాదు, 10 నీకు ఇస్తానన్నాడు. ఒక రోజు మందిరంలో గడిపితే 1000 రోజులు ఆశీర్వాదం ఇస్తానన్నాడు. అలాంటి దేవుడు అండి.
అలాంటి దేవుడు మనకుండగా ఎందుకు మనం పేదలు అవుతున్నాం? ఎందుకు మనం దరిద్రులు అవుతున్నాం? కరువులు ఎందుకు మనం ఆన్లైన్లో అడుక్కుంటున్నాం? పోయి ఆన్లైన్ ఎందుకు అడుక్కునేది? ఎవరు చెప్పండి, ఆన్లైన్ ఎందుకు అడుక్కునేది? దేవుడి చెప్పండి. హల్లెలూయా.